బంగ్లాదేశ్తో జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో టీమిండియా అద్భుతమైన విజయాలు నమోదు చేసి సిరీస్ను కైవసం చేసుకుంది. రెండవ టెస్ట్ మ్యాచ్లో మూడు రోజులు వర్షం కారణంగా ఆట నిలిచిపోయినా చివరి రెండు రోజుల్లో భారత్ అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో అద్భుతంగా రాణించింది. రెండవ టెస్టు మొదటి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ మొదట బ్యాటింగ్ చేసి రెండు వందల ముప్పై మూడు పరుగులు చేయగా తర్వాత బ్యాటింగ్ చేసిన భారత్ రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసింది. సెకండ్ ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ని నూట నలభై ఆరు పరుగులకే ఆల్అవుట్ చేసి భారత్ తొంభై ఆరు పరుగుల సునాయాసమైన లక్ష్య ఛేదనను పూర్తి చేసింది. భారత్ తరపున ఇద్దరు బ్యాట్స్మెన్స్ మాత్రమే ఫస్ట్ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీలు నమోదు చేశారు. ఒకటి యశస్వి జైస్వాల్ యాభై ఒక్క బంతుల్లోనే డెబ్బై రెండు పరుగులు నమోదు చేశాడు. వన్డే మ్యాచెస్ రీతిలో అద్భుతంగా ఆడాడు. ఫాస్ట్గా ఆడటంలో సక్సెస్ అయ్యాడు. తద్వారా భారత్ని కూడా సక్సెస్ చేశాడు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో కూడా యాభై ఒక్క పరుగులతో రాణించాడు యశస్వి జైస్వాల్. రెండు ఇన్నింగ్స్లోనూ హాఫ్ సెంచరీ నమోదు చేసి వంద కన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేసింది కేవలం ఇప్పటి వరకు భారత్ తరపున ఇద్దరు ప్లేయర్లు మాత్రమే చేశారు. అలా చేసిన మొదటి ప్లేయర్ వీరేంద్ర సెహ్వాగ్ రెండు వేల పదకొండులో వెస్టిండీస్ మీద నమోదు చేశాడు. రెండు ఇన్నింగ్స్లో కూడా ఫిఫ్టీ ప్లస్ రన్స్ చేయడమే కాకుండా హండ్రెడ్ కన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్ అనేది మెయింటైన్ చేశాడు. ఇక లేటెస్ట్గా ఈరోజు యశస్వి జైస్వాల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో డెబ్బై రెండు పరుగులు నమోదు చేశాడు కేవలం యాభై ఒక్క బంతుల్లోనే. సెకండ్ ఇన్నింగ్స్లో నలభై ఐదు బంతుల్లోనే యాభై ఒక్క పరుగులు నమోదు చేయడం ద్వారా ఈ ఫీట్ అందుకున్న సెకండ్ ప్లేయర్గా రికార్డులకు ఎక్కాడు. రెండు టెస్ట్ మ్యాచ్లను అద్భుతంగా ఆడిన భారత ఆటగాళ్లపై క్రికెట్ ప్రేక్షకుల నుంచి మరియు మాజీ క్రికెటర్ల నుంచి అద్భుతమైన ప్రశంసలు అయితే అందుతున్నాయి.